లైంగిక ఆరోపణలు ఫోక్స్ కేసులో అరెస్టైన జానీ మాస్టర్ పోలీస్ కస్టడీ ముగిసింది. నాలుగు రోజుల పాటు కస్టడీకి తీసుకున్న ఆయన్ను అనేక ప్రశ్నలతో పోలీసులు విచారణ జరిపారు. ఇక ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి జానీ మాస్టర్ నర్సింగ్ పోలీసులు విచారించారు. నేటితో కోర్టు ఇచ్చిన గడువు ముగియడంతో ఆయన్ను మళ్లీ న్యాయస్థానంలో హాజరుపరిచారు. అయితే జానీ మాస్టర్ను మరోసారి విచారించేందుకు పోలీసులు కస్టడీకి కోరలేదు. పోలీస్ కస్టడీలో జానీ మాస్టర్ను నర్సింగ్ పోలీసులు అనేక ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తూ ఉంది. బాధితురాలితో తనకు ఉన్న సంబంధం ఏంటి, ఆమెతో మొదట ఎలా పరిచయమైంది, ఆ యువతి ఇచ్చిన ఆధారాలను జానీ మాస్టర్ ముందే ఉంచి విచారణ జరిపినట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ కేసులో నాలుగు రోజుల పాటు అతడిని విచారించాలని నర్సింగ్ పోలీసులు అనేక రకాలుగా విచారించడం జరిగింది. అనంతరం ఉప్పరపల్లి కోర్టుకు తరలించారు. అక్కడి నుంచి జానీ మాస్టర్ని చంచల్గూడ జైలుకు తరలించాడు. ఇక జానీ మాస్టర్ తనపై లైంగిక దాడి చేశారంటూ అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. తాను మైనర్గా ఉన్నప్పుడు ఈ యొక్క ఘాతకానికి జానీ మాస్టర్ పాల్పడినట్లు ఫిర్యాదులో ఆ యువతి పేర్కొనడం జరిగింది. అక్టోబర్ మూడున జానీ మాస్టర్ రిమాండ్ గడువు ముగుస్తూ ఉంది. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు జానీ మాస్టర్కి సంబంధించిన ఈ వార్తలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక జానీ మాస్టర్ సదరు యువతిపై లైంగిక దాడి చేశారా అన్న ఆరోపణలే ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. మరి పోలీస్ కస్టడీలో జానీ మాస్టర్ ఏం తెలియజేశాడో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్తలు అయితే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మరో వార్త కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందని చెప్పాలి. అయితే జానీ మాస్టర్ అరెస్ట్ అయిన విషయం తెలుసుకొని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా జానీ మాస్టర్కు ఫోన్ చేసి తనతో మాట్లాడినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే గట్టిగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే జానీ మాస్టర్ అరెస్టును తెలుసుకొని ప్రత్యేకంగా A P deputy C M Pawan Kalyan తనకు ఫోన్ చేసి తనను ఆరా తీసినట్లు, అలాగే ఆ యొక్క విషయంపై చర్చలు కూడా జరిపినట్టు నెట్టింట్లో వార్తలైతే గుప్పుమంటూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్తలైతే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి.